అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుకగా annadata sukibhava పీఎం కిసాన్ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పేసి మనకు గతంలో ప్రకటించింది. కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ annadata sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వాయిదా పడడం జరిగింది. మరి ఇక్కడ నిన్ననే విడుదల కావాల్సినటువంటి డబ్బులు ఎందుకు విడుదల కాలేదు? మరి తిరిగి annadata sukibhava పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత ఆరు వేల రూపాయలను ఎప్పుడు విడుదల చేస్తున్నారు? దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి? మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చెబుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది? మరి రెండు కలిపి ఈ పథకాన్ని విడుదల చేయాలి. annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రావాలి. మరి ఆరు వేల రూపాయలను ప్రభుత్వం ఎందుకు విడుదల చేయలేకపోయింది, ఎందుకు వాయిదా వేశారు? తిరిగి మళ్ళీ కూడా కొత్త తేదీని ఎప్పుడు ప్రకటించారు? ఆలోపు రైతులు ఏమైనా చేయాలా, ఏమైనా పనులు చేసుకోవాలా ఏంటి అనే వివరాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. అలాగే annadata sukibhava పీఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఇప్పుడు ప్రభుత్వం తిరిగి కొత్త తేదీని ఏ తేదీన కొత్త తేదీ ప్రకటించడం జరిగింది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే వీడియో లింకును మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారో వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అంటే మన కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, రైతులకు ఏ పథకాలు ఉన్నాయి, మహిళలకు ఏ పథకాలు ఉన్నాయి, విద్యార్థులకు ఏ పథకాలు ఉన్నాయి అనే పథకాల గురించి అంతా కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, దానిపైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ఆల్ అని ఉంటుంది, ఏఎల్ఎల్ అని. ఆల్ అనే గంటను నొక్కి పెట్టండి. అప్పుడే మీరు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని, అంటే ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నింటినీ కూడా మీరు వీడియో రూపంలో మీకు తెలియడం జరుగుతుంది అనమాట. మీ ఫోన్లోనే మీరు చూసేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి. ఇక ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతుంది అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి annadata sukibhava పీఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో దాదాపు నలభై ఆరున్నర లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం రెండు విడతల డబ్బులను అయితే ఆల్రెడీ విడుదల చేసింది. అంటే సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం కూడా ఇరవై వేల రూపాయలను ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఆ ఇరవై వేలను ఒకేసారి కాకుండా మూడు సార్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ యొక్క పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఇప్పటికే రెండు విడతల డబ్బులు వేసింది. గత ఏడాది ఆగస్టు నెలలో తొలి విడత ఏడు వేల రూపాయలు, గత ఏడాది నవంబర్ నెలలో తొలి రెండో విడత ఏడు వేల రూపాయలు, మొత్తం ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఆల్రెడీ జమ అయిపోవడం జరిగింది. మరి తాజాగా ఇప్పుడు మూడో విడతను ఈ సంక్రాంతి కానుకగానే విడుదల చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తుందో అప్పుడే annadata sukibhava డబ్బులు కూడా విడుదలవుతాయి. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులను కనుక విడుదల చేయకపోతే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవాన్ని విడుదల చేయదు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏమో రెడీగా ఉంది డబ్బులు వేయడానికి, కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మనకు ఇవ్వాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తేనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఆరు వేల రూపాయలు వస్తాయి రైతులకు. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోకపోవడంతో దీని ద్వారా మనకు మళ్ళీ కూడా కొత్త తేదీని ప్రకటిస్తూ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే రైతులకు అప్డేట్ అయితే తీసుకొచ్చి మనల్ని తెలియజేయమని చెప్పి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త తేదీ కూడా నేను తెలియజేస్తాను. ఆలోపు ఎవరైనా సరే రైతులు ఇంకా ఈ annadata sukibhava పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే దయచేసి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించండి. మీ పట్టాదారు పాస్ పుస్తకము లేదా one B xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్ అనేది తీసుకుని వెళ్ళండి. అక్కడ మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీకు వన్ బి రావాలంటే మీ భూమికి అంటే మీ యొక్క ఖాతా నెంబర్కి ఆల్రెడీ ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. అప్పుడే మీకు వన్ బి అనేది డౌన్లోడ్ అవుతుంది, లేకపోతే రాదనమాట. మరి మీ యొక్క వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు మీ భూమి వివరాలకు ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకుని మీరు కనుక రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీ అర్హతలను పరిశీలించి మీరు చిన్న సన్నకారు రైతుల, మీ కుటుంబంలో ఇప్పటికే ఏమైనా మీరు లబ్ధి పొందారనే వివరాలన్నీ కూడా చెక్ చేసి ఇక్కడ వ్యవసాయ సహాయకులు ఈ యొక్క annadata sukibhava పథకానికి మీకు అప్లై చేయడం జరుగుతుంది. మరి ఇదే విధంగా annadata sukibhava పథకానికి మనం ఎలా అప్లై చేసుకుంటామో అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి కూడా మనం అప్లై చేసుకోవాలి. P M Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం లేదా one B xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్ రెండు కూడా తీసుకుని వెళ్ళి మీరు ఏం చేయాలంటే మీరు ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి అయినా వెళ్ళొచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీరు ఈ వివరాలన్నీ కూడా అందిస్తే వారి యొక్క పథకానికి మీకు అప్లై చేయడం జరుగుతుంది. మరి అప్లై చేసిన తర్వాత మీరు ఈ యొక్క పీఎం కిసాన్ కూడా మిమ్మల్ని వివిధ దశల్లో వెరిఫికేషన్ చేసి మీరు అర్హులా కాదా నిర్ధారించి మీరు అర్హులైతేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చడానికి మన కూటమి ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుందన్నమాట. మరి మీరు అర్హులా కాదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు అప్లై చేసుకుని మీరు వచ్చేసారు, మరి ఎవరిని అడిగితే మనం అర్హుల లిస్టులో ఉన్నామా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. మనం ఎలా చెక్ చేసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా రెండు వేర్వేరు పథకాలు, annadata sukibhava పథకం వేరు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం అనమాట. ఇది ఈ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి సంవత్సరానికి. ఇక పీఎం కిసాన్ వేరు, పీఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది, ఇది వేరు. రెండు కూడా వేరువేరు పథకాలు కాబట్టి మీరు ఏం చేయాలంటే నేరుగా మీ ఫోన్లోనే గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి అక్కడ annadata sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీరు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది ఏపీ ప్రభుత్వానికి సంబంధించి. అందులో మీరు now your status అని చెప్పి అనే ఆప్షన్ ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు ఏమవుతుందంటే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఇచ్చేస్తే కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా అనేది ఎంటర్ చేసేస్తే అక్కడ మీరు లిస్ట్లో మీకు పేరుందా లేదా అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. ఇట్లా annadata sukibhava జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే పీఎం కిసాన్. మరి పీఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేరు చెక్ చేసుకోవాలి. ఇందులో రెండు ఆప్షన్స్ ఉంటాయి. బెనిఫిషరీ స్టేటస్ అంటే మీరు ఇండివిజువల్గా తెలుసుకోవచ్చు. లేదు ఇట్లా వద్దు మాకు ఇక్కడ బెనిఫిషరీ స్టేటస్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పీఎం కిసాన్కి అప్లై చేసినప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ మీ దగ్గర ఉండదు కాబట్టి మీరు ఇక్కడ చెక్ చేసుకోలేరన్నమాట, పెద్దగా తెలియదు. ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఉంది బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి. ఈ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు అడుగుతుంది. ఆ ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ మీ ఊర్లో ఎవరెవరికి పీఎం కిసాన్ వస్తుంది, అందులో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఇట్లా మీరు రెండు పథకాలకు సంబంధించిన అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీ పేరు ఉందనుకోండి, మీకు ఎంచక్కా మీకు డబ్బులు వస్తాయి. ఎవరు కూడా మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీ ఖాతాల్లోకి నేరుగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అనమాట అకౌంట్లోకి. మీకు ఎటువంటి సమస్య లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ యొక్క మనకు రేషన్ కార్డు మనకు రైతులు ఉన్నారో మరి ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్న తర్వాత మీరు ఖచ్చితంగా మరొక రెండు పనులు పూర్తి చేయాలి. ఇది కూడా సకాలంలో చేసుకోండి. ఈ రెండు పనులు ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదనమాట. మరి అన్నదాత సుఖీభవకు సంబంధించి కానీ, పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు కానీ, మరే ఇతర పథకాలకు సంబంధించిన డబ్బులు రావాలన్నా మొట్టమొదటిగా మీరు ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఆన్లైన్లో చేసుకోవచ్చు, అలాగే మీ సేవలో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకోవడానికి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంది. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇది మొదటి విధానం. ఇక రెండో విధానం చూస్తే మీ సేవకు వెళ్ళండి. డైరెక్ట్గా మీ ఆధార్ తీసుకుని అక్కడ మీ సేవకు వెళ్తే అక్కడ మీ సేవలో ఉన్నటువంటి వాళ్ళు మీ దగ్గర వేలిముద్ర వేయించుకుని మీ దగ్గర ఈకేవైసీ పూర్తి చేస్తారు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇది చాలా సింపుల్ పద్ధతి ఈకేవైసీ చేసుకోవడానికి. ఇక ఈ ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. అప్పుడే మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు వస్తాయి. కానీ మీకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది కనుక లింక్ లేకుండా ఉంటే మీరు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోలేరు. మరి ఆధార్ నెంబర్ లింక్ అయిందా లేదా చెక్ చేసుకోవడానికి మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళండి, అక్కడ అడగండి. ఆల్రెడీ గత రెండు విడతల డబ్బులు పీఎం కిసాన్ డబ్బులు పడి ఉంటే మీకు అవసరం లేదు, ఆల్రెడీ ఎన్పిసిఐ లింక్ ఉన్నట్లు. ఒకవేళ ఆ డబ్బులు పడకుండా ఉంటే కనుక మీరు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ప్రాబ్లం ఉందనుకుంటే కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అప్పుడే మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు వచ్చేటువంటి మూడో విడత ఆరు వేల రూపాయలను పొందుతారు. కొత్తగా అప్లై చేసుకున్న వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి మీకే కాకుండా కౌలు రైతులు కూడా డబ్బులు వేయాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులందరికీ కూడా, అంటే వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని కౌలుకు చేస్తున్నటువంటి కౌలు రైతులకు కూడా ఇక్కడ వాళ్ళకు అంటే సీసీఆర్సీ కార్డు అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదిస్తే మీరు ఎవరి భూమి కౌలుకు చేస్తున్నారో వారి భూమి పట్టాదారు పాస్ పుస్తకము, వారి ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ సహాయంతో మీరు ఏం చేయొచ్చు అంటే సీసీఆర్సీ కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు అనమాట. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకుని ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు ద్వారా మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు ఇరవై వేల రూపాయలను మీరు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ మూడో విడతలో కౌలు రైతులకైతే ఇరవై వేల రూపాయలు, భూమి ఉన్నటువంటి రైతులకు ఆరు వేల రూపాయలను అయితే ప్రభుత్వం అయితే అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి సంక్రాంతి కానుకగా డబ్బులు వేస్తామన్నారు, కానీ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బుల విడుదలకు నిర్ణయం తీసుకోకపోవడంతో మళ్ళీ కూడా వాయిదా పడడం జరిగింది. మరి డబ్బులను ఫిబ్రవరి మొదటి వారంలో వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి కొత్త తేదీ అనేది విడుదల చేసింది. మరి ఫిబ్రవరి నెల మొదటి వారంలో పీఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ మూడో విడత నాలుగు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు వేల రూపాయలు వస్తాయి. ఇలా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులకు సంబంధించి కొత్త తేదీని ప్రభుత్వం విడుదల చేస్తూ ఆదేశాలు జారీ చేసింది. దీనికి అనుగుణంగా అనుగుణంగా మీరు అప్డేట్స్ అవి చేసుకోండి, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన మరొక అప్డేటు, అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కొత్త తేదీ. మరి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.